మన వాల్యూ జోన్. సో దీనికి నేను అంబాసిడర్గా ఉండమంటే నేను కూడా ఎప్పుడు కొత్త దాన్ని నేను ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాను. అలాగే నేను ఇంకో 10 సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటాం అందరికంటే కూడా, మా నాన్నగారు లాగే. దానికి మరి ఇప్పుడు అప్పటికిప్పటికి ఏంటంటే ఇప్పుడు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ రోజు మనం వేసుకున్న బట్టలు ఆ రోజు మరుసటి రోజుకి మనం మారుస్తున్నాము, మళ్ళీ వేసుకోకుండా. అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా అది శాశ్వతంగా ఉండిపోయేలా, గుర్తుండిపోయేలా ఉండాలి. సో గుర్తుండిపోయేలా ఎలా ఉంటుంది? ముందు దానికి ఎవడు ముందడుగేస్తారు, సో అది శాశ్వతంగా మిగిలిపోతుంది. బట్ రేపు ఎన్ని వచ్చినా కూడా value zone is value zone. ఎందుకంటే మొట్టమొదటి ఈ కాన్సెప్ట్ అంటే ఈ మా షాపింగ్ మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి, సో ఇది ఇటువంటి మంచి ఒక వినూత్నమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన, మనం ఎక్కడున్నామా ఇంకెక్కడైనా విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక అందాన్ని కూడా తీసుకొచ్చి, అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం. సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా, అలాగే ఈ ఎప్పుడు మన కళ్ళ ముందు కనబడే వాటిలకు ఒక కొత్త ప్రదేశం, ఒక కొత్త వాతావరణంలో ఉండడం, వెళ్ళడం అన్నది చాలా ఆరోగ్యకరమైనది కూడా. చాలా అవై ఫ్రమ్ పొల్యూషన్. ముందుగా మనం చూస్తున్న పొల్యూషన్ ఎలా పెరిగిపోతుందో, అంటే రకరకాల పొల్యూషన్లు, అది ట్రాఫిక్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు. సో అలా దానివల్ల మరి దాని దూరంగా ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో సకుటుంబ సపరివార సమేతంగా ఇంటిల్లి బాధ్యతతో సరదాగా అలా వచ్చి ఇక్కడే ఒక రోజు గడిచిపోతుంది ఈ మాల్లో ఒక రోజు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవాల్సిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి, ఇక్కడ లభ్యమవుతాయి. అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి రకరకాల కుజిన్స్తో. సో ఇలా చాలా బాగుంది. ఇవాళ ఇటువంటి ఒక కొత్త ప్రయోగానికి, ప్రయోగం వల్ల, ఇందాకన్నా ప్రయోగం కాదు, ఇటువంటి ఒక కొత్త ఆలోచనకి, ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం నాకు చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి, అలాగే రాజమౌళి గారికి, ఎక్కడున్నారు ఎక్కడ రాజమౌళి గారికి, ప్రసాద్ గారికి, అందరికి కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని, ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరూ మంచి ఇక వాల్యూ జోన్.
మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ కోసం. సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈరోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మీదుగా నేను చేయడం అనేది, నా చేతుల మీదుగా జరగడం అన్నది నాకెంతో ఆనందంగా ఉంది, నాకెంతో గర్వకారణంగా ఉంది. చాలా
సార్
నేను సినిమాలకు వచ్చాం, సినిమాలు దొరకవు ఇక్కడ వాల్యూ మార్ట్లో. ఏంటి ఏంటన్నా? సరే, ఇంకేమైనా అడిగేది ఉందా?
బాలకృష్ణ గారు.
Apart from politics please, no politics.
Sir, అది అన్స్టాపబుల్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఉందో అది చాలా బాగా సక్సెస్ అయింది.
అవునండి అవునండి,
సెకండ్ టర్మ్ మళ్ళీ ఏమైనా మీరు చేయగలుగుతారా ఇప్పుడు నెక్స్ట్?
జరుగుతా. 2 సీజన్స్ అయినాయి. మధ్యలో ఒక మినీ ఒక ఒకటి చేసాం మొన్న. అంటే ఇప్పుడు చేసిన 2 ఎపిసోడ్స్లో బెస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడలాగే అన్ని రకరకాల అన్నీ కలిపి ఆటలని, అలాగే వినోదం, అలాగే మన రణబీర్ కపూర్ వాళ్ళు వచ్చారు కదా, మన యానిమల్ సినిమా ఆయన వచ్చాడు. అదే రకరకాలు ఇస్తున్నాం కాబట్టి అలాగే దాని మీద పోటీ పెట్టి ఏది బెస్ట్ అది ఇది అని ఒకటి ప్రోగ్రాము రేపు 22న వస్తుంది. దాంట్లో అదే మన సుహాసిని గారు, శ్రేయ గారు, హరీష్ శంకర్ డైరెక్టర్ వాళ్ళంతా అది 22న వస్తుంది. ఇంకా చూస్తాం, ఇంకా 2 సీజన్లు అయిపోయినాయి, చూద్దాం. ఇంకా ఇంకా ఏమేమి ఇప్పుడు ఏది ఇవ్వాలన్నది మనం ఆలోచించాలి.
ఒక్క డైలాగ్ వాల్యూ జోన్ కోసం.
It is not the platform, because అన్నీ మేము ఆలోచించాం కాబట్టి ఏం ఇవ్వాలి అది మన కరోనా టైం నుంచి స్టార్ట్ చేసాం. అలాగే ఒక సినిమా కూడా విడుదల చేసాం అప్పుడు, డైరీ చేసి ధైర్య సాహసాలతో కూడిన విషయం అది. ఒక అఖండ సినిమాని కరోనా ఉన్నప్పుడు ఆ సినిమాని ఏదైతే అది అయింది, మాకు ఎక్స్ట్రా షోలు లేవు, మాకు రేట్లు అవే పాత రేట్లు అట్లాగే రిలీజ్ చేసాం. అసలు జనం వస్తారో లేదా అన్న ఒక దీంట్లో రారనే. సో ధైర్య సాహసాలు అనేవి మా నాన్నగారు రామారావు గారు ఆయన ఇచ్చింది మాకు, ఆయన్ని ఫాలో అవడమే. అలాగే ఇటువంటి వినూత్నమైనవి కొత్త కొత్త ముందు ముందు ఆలోచించి ఇక ముందు ఎలా డెవలప్ కాబోతుంది అని మనం ఒక రోడ్ మ్యాప్ ఎలా వేసుకుంటామో దాంట్లో భాగమే ఇవాళ ఈ వాల్యూ జోను, ఈ అవుట్లెట్ మార్టు. సో వాళ్ళందరూ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రెస్ వాళ్ళందరూ కూడా నా
సార్ మోక్షజ్ఞ గారు ఎప్పుడు ఎంట్రీ ఎప్పుడు?
నేను ముహూర్తం చెప్తా, ఇంకా అంత దూరం వెళ్ళలేదులే.
అంటే ఈ ఇయర్ అనుకుంటున్నారు రెండు సార్.
నువ్వు ప్రెస్సా, నువ్వు ఫ్యానా? రెండా? అంటే నాకు అలా అర్థం కాదు, ప్రెస్లు అడుగుతున్నారా ఫ్యాన్స్?
సార్.
అంటే వెస్ట్రన్ కల్చర్కు ప్రియారిటీ ఇస్తారా, ఇండియన్ కల్చర్ ప్రియారిటీ?
అట్లా కాదండి, అన్నీ ఇప్పుడు రెండు గౌరవించాలి. అంటే నేనంటే నేను అదృష్టవంతుడిని, మా తరం ఇప్పుడు వెంకటేశ్వర కానివ్వండి, లేదా రాజమౌళి గారి కానివ్వండి, ఎందుకంటే మేమంతా ఆ తరం చూసాం, మా ముందు తరం, మేము మా తరం, తర్వాత ఇక ముందు తరాన్ని తరం కూడా చూస్తున్నాం. సో అట్లాని కాదు, వాళ్ళ మన పెంపకంలో ఉంటుంది. ఆ పెంపకంలో ఏదున్నా అన్నీ కూడా ఏదన్నా కొంచెం ఎక్కువ తింటే మొహం కొట్టేస్తుంది, ఆ తీపి కానివ్వండి ఏదైనా. సో ఏదైనా అన్నీ కలయిక ఉండాలి, వాళ్ళ ఇష్టాన్ని మనం కాదనలేం. ఇప్పుడు యూత్ కూడా ఎంత సెన్సిటివ్గా ఉందో మనం చూస్తున్నాం, ప్రతి దానికి వాళ్ళు ఎంతో సెన్సిటివ్గా ఉంటున్నారు. సో రెండు, మన పెంపకంలో లోపం లేకుండా, వాళ్ళ అభిష్టాలకు మనం వ్యతిరేకంగా వెళ్లకుండా ఎంతవరకు వాళ్ళకి మనం లీనియన్స్ ఇవ్వాలి అంతవరకు ఇచ్చుకుంటూ మనం పెంచుకోవాలి.
అంటే ఇంటర్నేషనల్ మార్కెట్
అలాగే వాళ్ళు మనం కలిసి వస్తే మన అదృష్టం, కలిసి రాకపోతే మన కర్మ, అంతే.
సార్, ఇది ఎన్నో బ్రాంచ్ సార్ హైదరాబాద్ మొత్తం ఓవరాల్గా ఎన్నో బ్రాంచ్ ఇది?
బ్రహ్మాండం, చాలా బాగుంది.
ఫస్ట్ ఇండియాలోనే First
First branch in Hyderabad.
ఇండియాలోనే
ఇంటర్నేషనల్ మార్కెట్లో దూసుకెళ్తున్నారు కదా, ఇంటర్నేషనల్ మార్కెట్లో దూసుకెళ్తున్నారు ఈ వాల్యూ జోన్తో.
అవునండి,
అదే మరి ఎలా ఆశిస్తున్నారు అంటే ఫర్దర్ ఎట్లా
ఫర్దర్
ఎట్లా నడుస్తుందని ఆశిస్తున్నారు?
బ్రహ్మాండం నడుస్తుంది. మన వాళ్ళు ఎప్పుడు కొత్తదనాన్ని కాదనరు, కావాల్సింది కాదనరు. కొత్తదనాన్ని నేను చెప్పట్లా, కావాల్సింది ఎప్పుడో ముందు చూపుతో, ముందు దృష్టితో. నాన్నగారి నుంచి కూడా నేను చెప్పాను, సినిమా నుంచి కూడా ఆయన ఎప్పుడో ఓ 10 ఏళ్ళు ముందు ఆలోచించేవారు. ఆయన 10 ఏళ్ళు ముందు ఎలా ఉండాలి. ఇప్పుడు బంజారా హిల్స్లో మేము క్యాన్సర్ హాస్పిటల్ కట్టాము జూబ్లీహిల్స్లో. ఏమున్నాయి అప్పుడు బండలు, ఇక్కడ కడుతున్నారు ఏంట్రా ఆయన క్యాన్సర్ హాస్పిటల్ అన్నారు. నా ఇల్లే ఉంది, అక్కడ కట్టాము జూబ్లీహిల్స్, మొత్తం మొట్టమొదటి ల్యాండ్ మార్క్ హౌస్ అది. నేను ఉంటున్న ఇల్లు ఇప్పుడు ఇదంటే ఇక్కడ కడుతున్నారు ఇల్లు అనుకున్నాను. అవి ఏముండేవి రోడ్ల, అన్ని కచ్చా రోడ్లు, పాములు అన్నీ అటు ఇటు తిరుగుతూ ఉండేవి, రాళ్ళు రప్పలు. మరి ఇవాళ వన్ ఆఫ్ the top అలా అలా పెంచుకుంటూ పోయింది కోకాపేట అని అటు అని ఇటు అని మొత్తం విస్తరిస్తుంది హైదరాబాద్. అదే చెప్పా కదా వాడిని, హ్యాపీయింగ్ ప్లేస్ ఈ ప్రపంచంలో ఏంది ఉందంటే it is Hyderabad. Hyderabad so
sir ఇంకో విషయం
outskirts కదండి, బ్రహ్మాండం పార్కింగ్ స్పేస్ ఉంది, బ్రహ్మాండంగా ట్రాఫిక్ నుంచి దూరంగా, టోటల్గా
సార్, ఇప్పుడు NT Rama Rao sir, sir sir one
okay. మీరు మీరు ఈ సినిమా ఇంకా
sir sir
సరే.